పవిత్రమైన రంజాన్ మాసంలో పాటించాల్సిన నియమాలు. పవిత్ర రంజాన్ మాసం ప్రారంభమైపోయింది. ముస్లింలకు మహమ్మద్ ప్రవక్త quran ను అందించిన పవిత్ర మాసమే రంజాన్. సాధారణంగా రంజాన్ మాసం అంటే అందరికీ తెలిసింది ముస్లిం సోదరులు ఆచరించే కఠిన ఉపవాసం. కానీ ఈ రంజాన్ మాసంలో ప్రార్థనతో పాటు quran పఠనం, ఆత్మ పరిశీలన అనేవి కూడా చాలా ముఖ్యమైనవి. రంజాన్ ఉపవాసం చేసేవారు తమ ఆరోగ్యాన్ని కాపాడుకునేందుకు పాటించాల్సిన కొన్ని నియమాలు చూద్దాం. మితంగా భోజనం చేయటం. సాధారణంగా రంజాన్ ఉపవాసాన్ని ముగించేటప్పుడు ఖర్జూరాలను తీసుకోవాలి. ఇందులో పీచు పదార్థం ఉండటమే కాకుండా నెమ్మదిగా జీర్ణమై రోజంతా శక్తిని అందిస్తూ ఉంటుంది. కూరగాయలు, దినుసులతో పాటు ఆప్రికాట్లు, అత్తి పండ్లను కూడా తీసుకోండి. తగినంత విశ్రాంతి తీసుకోవటం. రంజాన్ సమయంలో రాత్రిళ్ళు బాగా నిద్రపోతే మంచిది. కనీసం ఒక రోజుకు ఆరు నుండి ఎనిమిది గంటల నిద్ర అవసరం. sahoor కోసం సూర్యోదయం కంటే ముందే లేవాల్సి ఉండటంతో ఇది సాధ్యం కాకపోవచ్చు. డీహైడ్రేషన్, దప్పిక బారిన పడకుండా తప్పించుకునేందుకు చల్లని ప్రదేశాల్లో ఉండటం లేదా ఎండల్లో ఎక్కువగా తిరగకపోవటం ఉత్తమం. డీహైడ్రేషన్ నుంచి రక్షణ. iftar నుంచి sahoor మధ్యలో కనీసం ఎనిమిది గ్లాసుల మంచినీరు తాగండి. ఏదైనా బాటిల్ ఉపయోగించి నీరు తాగటం ద్వారా ఎన్నిసార్లు నీరు తాగుతున్నారో కొలుచుకోండి. అలాగే సూపులు, పాలు, పళ్ల రసాలను తీసుకోండి. కెఫైన్ ఉండే కాఫీ, టీ లేదా కార్బోనేటెడ్ పానీయాలైన కోక్, ఇతర పానీయాలను తీసుకోకండి. కొద్దిగా వ్యాయామము అవసరమే. మీ దైనందిన వ్యాయామం చేయకుండా ఉండేందుకు మీరు చేసే ఉపవాసాన్ని ఒక సాకుగా చూపకండి. జిమ్లో గంటల తరబడి కసరత్తులు చేసే బదులుగా యోగా, శరీరం అలసిపోకుండా కొద్ది దూరం నడవటం, తేలికపాటి వ్యాయామాలు చేయవచ్చు. అవండి రంజాన్ మాసంలో కనీసం మినిమంలో మినిమం ఈ నియమాలను కనుక పాటిస్తే మన ఆరోగ్యం బాగుంటుంది, మనం అనుకున్న లక్ష్యం నెరవేరుతుంది. ఇలాంటి అనేక ఆసక్తికరమైనటువంటివి, అద్భుతమైనటువంటివి, అమోఘమైనటువంటి అంశాలు మీరు తెలుసుకోవాలి, చూడాలి అనుకుంటే సింపుల్గా మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, దాంతోపాటు మీ సలహాని, సూచనని మాకు అందించడం. అందిస్తారు కదూ.